సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 26వ అధ్యాయము 2వ భాగము. వాళ్లలో ఉన్న వినత అనే రాక్షసి సీతను చూసి ఇలా అంది. చూడు సీత, ఇప్పటిదాకా నీవు నీ రాముని మీద చూపిన ప్రేమ చాలు. ఇంక రాముడిని విడిచిపెట్టు. ఏదీ అతి చేయవద్దు. అతి అన్ని విధాలా అనర్థదాయకము. సమయాన్ని బట్టి పోవాలి కాని మూర్ఖపు పట్టుదల పనికిరాదు. మూర్ఖంగా ప్రవర్తించి కష్టాలను కొని తెచ్చుకోకు. నువ్వు ఇప్పటిదాకా మనుష్య ధర్మములను గురించి చెప్పావు. నేను చెప్పేది కూడా విను. ముల్లోకములలో ఉన్న రాక్షసులందరికీ ప్రభువు రావణుడు. ఆయనే నీకు తగిన భర్త. రావణుడు అత్యంత పరాక్రమవంతుడు, సుందరుడు, శూరుడు, దేవేంద్రునితో సమానుడు, త్యాగధనుడు, అందరికీ ఆనందం కలిగించేవాడు. కేవలం ఒక దీనుడైన మానవుని కోసం త్రిలోకాధిపతి అయిన రావణుని తిరస్కరించకు. నేటి నుండి నువ్వు కూడా త్రిలోకములకు మహారాణివి అవుతావు. రావణుని వరించు, భోగములు అనుభవించు. అంతేకాని అడవుల పట్టి తిరిగే రాముని వలన ఏమి ప్రయోజనముంది? పైగా ఆ రాముడు ఉన్నాడో చచ్చాడో తెలీదు. ఒకవేళ బ్రతికి ఉన్నా అతని ఆయుర్దాయం తీరిపోయింది. రాముడు రావణుని చేతిలో చావడం తప్పదు. నేను ఎంతో మంచిదాన్ని కాబట్టి ఇంత దూరం చెబుతున్నాను. నా మాట వినకపోయావో మేమందరం కలిసి నిన్ను చంపి నీ మాంసమును పంచుకుని నంజుకుని తింటాము అని చెప్పింది వినత అనే రాక్షసి. ఇంతలో మరొక రాక్షసి పిడికిలి బిగించి, ఓ సీత, ఇప్పటిదాకా నువ్వు ఏమేమి మాట్లాడినా నీ మీద జాలితో నిన్ను ఇంతసేపు సహించాము. ఇంక మా ఓపిక నశించింది. మేము ఏం చెప్పినా నీవు వినడం లేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా? భయంకరమైన సముద్రపు మధ్యలో ఉన్న లంకలో ఉన్నావు. నిన్ను రక్షించడానికి నీ రాముడు కాదు గదా, సాక్షాత్తు ఆ దేవేంద్రుడు కూడా రాలేడు. అనవసరంగా ఏడ్చి ఏడ్చి నిన్ను నువ్వు హింసించుకోకు. దుఃఖాన్ని విడిచిపెట్టి సుఖాల్ని అనుభవించు. సుఖ సంతోషాలతో గడపవలసిన నీ వయసును దుఃఖభూయిష్టం చేసుకోకు. రావణుని వరించు, సుఖాలను అనుభవించు. ఈ వయసు, ఈ యవ్వనము శాశ్వతము కావు. రోజురోజుకీ తరిగిపోతుంటాయి. ఈరోజు అనుభవించవలసిన సుఖము రేపు రాదు. కాబట్టి రావణుని వరించి అతనితో విహరించు, స్వర్గసుఖములు అనుభవించు, నీ యవ్వనాన్ని సార్థకం చేసుకో. ఓ సీత, ముల్లోకములలోని రాక్షసులకు అధిపతి అయిన రావణుని వరిస్తే రావణుని వద్ద ఉన్న 7000 మంది సుందరీమణులు నీకు దాసీలవుతారు, నీ వశంలో ఉంటారు. నా మాట వినకపోతే ఇప్పుడే నీ గుండెలు చీల్చి నమిలి తింటాను అని తీవ్రంగా పలికింది. చండోదరి అనే రాక్షసి తన చేతిలో ఉన్న పెద్ద శూలమును తిప్పుతూ ఇలా అంది.
రావణుడి సీతను అపహరించి తీసుకుని వచ్చినప్పుడు నాకు ఒక ఆశ పుట్టింది. బాగా బలిసి అత్యంత సుందరంగా ఉన్న ఈమె గుండె కుడి భాగమును ఎడమ భాగమును చీల్చి తినవలెనని, ఈమె తలను పగలగొట్టి లోపల ఉన్న మెత్తటి మెదడును ఆరగించవలనని, ఈమె పేగులను జుర్రుకోవలనని, ఈమె రక్తమును తాగవలనని మహా కోరికగా ఉంది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతూ ఉంది అంది. ప్రఘస అనే రాక్షసి వారందర్నీ చూసి, అబ్బా, ఇంకా ఏమిటా మాటలు, అనవసరంగా మాటలతో కాలక్షేపం చేస్తున్నారు. ముందు దీని కంఠాన్ని పట్టుకుని నులమండి, క్షణంలో చస్తుంది. మనం పోయి రావణునితో ప్రభూ సీత మరణించింది అని చెబుదాము. అప్పుడు రావణుడు మీరంతా దానిని తినండి అంటాడు. అంతే, మనమంతా దీని మాంసంతో విందు చేసుకుందాము అని అంది. ఇంతలో అజాముఖి అనే రాక్షసి ఇలా అంది, అది సరే, ముందు దీనిని చంపి దీని మాంసమును మనందరికీ సమానంగా ముక్కలు ముక్కలుగా పంచండి. ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ రాకూడదు. అది నాకు ఇష్టం లేదు. వెంటనే మద్యము మంచి మంచి లేహ్యములు తీసుకుని రండి. మనమందరము మద్యము తాగుతూ దీని మాంసమును నంచుకుని తిందాము అంది. శూర్పణఖ అనే మరొక రాక్షసి ఇలా అంది, మరింకెందుకు ఆలస్యం, మంచి మద్యము తీసుకుని రండి. దీనిని ముక్కలు ముక్కలుగా నరకండి. మద్యము తాగుతూ దీని మాంసమును కొరుక్కుంటూ మన నికుంభలాదేవికి ప్రీతిగా నృత్యము చేద్దాము అని పలికింది. ఆ ప్రకారముగా అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ తలొక విధంగా సీతను భయపెడుతున్నారు. వారి మాటలు విన్న సీత భయంతో వణికిపోయింది. శ్రీమద్ రామాయణము సుందరకాండ 26వ అధ్యాయము 2వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.